నమస్కారం అంకుల్.
నమస్కారం.
ఏం పేరు అంకుల్ మీది?
రమేష్ యాదవ్.
రమేష్ యాదవ్. ఏం చేస్తూ ఉంటారు?
నేను అగ్రికల్చర్ చేస్తా, షిప్ ఫామ్ ఉంది.
ఓకే. ఓకే. గొర్రెలు వచ్చినాయి అంకుల్ మళ్ళీ? గొర్రెలు కదా, ఎన్ని వచ్చినాయి?
వచ్చినాయి. ఫస్ట్ విడత ఒక karimnagar డిస్టిక్ ఈ యొక్క వినోద్ కుమార్ వలన NCDC national development corporation ద్వారా 20% తోటి మన karimnagar జిల్లాకు 25 కోట్లు వచ్చినాయి.
okay.
ఏది కేసీఆర్ గొర్రెలు పెట్టకముందే వినోద్ కుమార్ గారు తెప్పించిండు.
ఓకే.
2014లో ఎంపీ ఉన్నప్పుడైనా ఈ ఎన్సిడిసి ద్వారా ఈ యాదవులకు ఈ స్కీమ్ ఉంది అని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసిండు.
ఓకే.
గత 60 సంవత్సరాలలో చరిత్రలో ఎవ్వరు చేయని పని ఒక వినోద్ కుమార్ చేసిండు. అందరు ఎంపీలు ఉన్నారు, గెలిచిళ్ళు, పేర్లు. యాదవుల రెంటలకు ఎవ్వరు ఏం చేయలేదు. వినోద్ కుమార్ ద్వారా ఎన్సిడిసి రుణాల స్కీమ్ని 20% సబ్సిడీ తోటి ఇంప్లిమెంటేషన్ చేసిండు. అప్పుడు ఎందుకు ఇవ్వలేదు అంటే కారణం తెలుసుకున్నాను. నేను ఉమ్మడి జిల్లా డైరెక్టర్గా, సిప్ యూనియన్ కోఆపరేటివ్ డైరెక్టర్కు నేను ఉమ్మడి జిల్లా డైరెక్టర్ చేసిన. ఈ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటు ఢిల్లీకి కేంద్ర ప్రభుత్వానికి షూరిటీ పెట్టలేదు.
ఓకే.
ఓన్లీ వినోద్ కుమార్ ఆ ఎన్సిడిసి రుణాలను తీసుకురానికి కేసీఆర్ గారిని ప్రభుత్వం ద్వారా షూరిటీ ఇప్పించి తెలంగాణ మొత్తానికి 300 కోట్లు తెచ్చిండు. అందులో karimnagar జిల్లాకు 65 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు 2017.
ఓకే.
అప్పుడు వినోద్ కుమార్ అంటే ప్రతి యాదవ బిడ్డకు తెలిసింది. ఎందుకు గత ప్రభుత్వాలు ఎవరు చేయలేదు, వినోద్ కుమార్ మనకు చేసిండు అనేది. అందుకే అప్పుడు వచ్చిన స్కీమ్ వల్లనే నేను ఒక షెడ్ పెట్టుకొని షీప్ ఫామ్ పెంచుతున్నాను.
ఓకే. భూమి ఎంత ఉంది అంకుల్?
నాకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు. సో రైతు బంధు పడిందా మొన్న?
రైతు బంధు మొన్నటి దాకా పడ్డాయి, ఇప్పుడు 5 ఎకరాలకు పడలేదు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి ఏ వర్గాలకు ఏం కావాలి, సపోజ్ ముదిరాజులకు చేప పిల్లలు, యాదవులకు గొర్రెలు, ఇదే స్కీమును మళ్ళీ 1,00,000 రూపాయల 1,25,000 తోటి తెలంగాణ మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చేసిండు 50% ఆల్రెడీ.
అవును. ఓకే.
తర్వాత ఈ యాదవులకు ఇప్పుడున్న గవర్నమెంట్ ఏ దిక్కు లేదు. ఎందుకంటే మేము అప్పటికో 4-5 నెలలు డీడీలు తీసినాం, ఇప్పుడు 4 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పుడు కూడా ఏం లేదు. యాదవుల గురించి పట్టించుకునే నాదుడే లేడు. యాదవులలో ఒక రాజ్యాధికారం కోసం ఒక మంత్రి పదవి లేదు, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు. యాదవులకు ఏకైక దిక్కు, పెద్ద దిక్కు వినోద్ కుమార్ గారు చేసిండు. ఇక రైతు బంధు అంటారా మేడం, మీరు చెప్పినట్టుగా రైతు బంధు 5 ఎకరాలకు ఇప్పటి వరకు పడలేదు. రైతు రుణమాఫీ అన్నాడు, డిసెంబర్ 9వ తారీఖు రాండి మళ్ళా నేను ఇస్తా 2 లక్షలు అన్నాడు.
అవును.
ఆ రుణమాఫీకి సంబంధించిన రేవూరు వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన రేవూరి ప్రకాష్ రెడ్డి ఏమంటుండంటే, నిన్న మొన్న 1 ఇయర్ వరకు మాఫీ చేస్తామన్నాడు అని చెప్పిండు. 500 గురించేమో మద్దతు ధర లభించకుంటే 500 బోనస్కి ఇస్తామని అని మన ఎవరు కోదండ రామరెడ్డి అంటుండు, ఏది కిసాన్ సెల్ అధ్యక్షుడు.
ఓకే.
అంటే ఒక కాళేశ్వరం పేరు మీదనేమో కాళేశ్వరం పేరు చెప్పి కేసీఆర్ను బదనాం చేయాలని ఆ ప్రాజెక్టు వేస్ట్ అని వందలాది టీఎంసీలు సముద్రం పాలు చేసి ఇలా రైతు నోట్లో మట్టి కొట్టిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, గెలుపోవటం సహజం. ఈ దేశానికి అన్నం పెట్టేదే ఏకైక రైతు. నేను ఒక రైతుగా ఆవేదనతో చెప్తున్నాను, సమయానికి నీళ్ళిస్తే వందలాది టన్నులు పండుతుండే. ఇవాళ చొప్పదండి నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది, కాలువ ఎండిపోయింది. శ్రీరామ్ సాగర్ దాకా నీళ్లుండేది. ఒక 200 కిలోమీటర్లు మన ఉత్తర తెలంగాణలో సజీవంగా నది పారుతుండే, ఆ నదిని ఎండబెట్టిర్రు. దీనికి అంతటి కారణం రైతును నట్టేట ముంచింది కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ
కానీ చాలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఎవ్వరు చచ్చిపోలేదు, కావాలని కేసీఆర్ ఆరోపణలు చేస్తుండు, చనిపోయిన వాళ్ళు ఎవ్వరు లేరు, మాకు చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు డీటెయిల్స్ అన్ని ఇవ్వండి, వాళ్ళకి నష్టపరిహారం ఇస్తానంట. అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఇలాంటి వెలికి చేష్టలతోటే వందలాది మంది యువత చనిపోయారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీరు చచ్చిపోండి, మేము ఇలా పంట ఎండ పెడతాం, మీరు చచ్చిపోండి, మేము నష్టపరిహారం ఇస్తాం అని అంటారు. రైతు బతికినప్పుడే దేశం బాగుపడుతుంది. భూమి ప్రపంచం మీద భూమి ఉన్నది, కానీ అందులో చేసే వాళ్ళు ఉండాలి. వచ్చే పంట ఒక పంట విత్తనం పండించినప్పుడు చీడ పీడ పురుగులను తట్టుకొని లాస్ట్ చివరి దశ అది ప్రకృతి సహకరిస్తే రైతు ఇంట్లోకి ధాన్యం వస్తుంది. కానీ పంట ఎండిపోయినాక నువ్వు ఇచ్చే వాడు చనిపోతే వానికి వాళ్ళ కుటుంబాలకు ఇస్తే మనిషి పోతే మనిషి వస్తాడా? 25,000 కాదు 25 లక్షలు ఇస్తావు కావచ్చు, మనిషి వస్తాడా? రైతు వస్తాడా? అది దుర్మార్గమైన ఆటవిక హెలానా. నీకు తగిన బుద్ధి చెప్తారు ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో. రైతును చెప్పుతో కొడతానన్న ఏకైక ప్రభుత్వంలో చరిత్రలో నిలిచిపోతారు. అదే చెప్పుతోటి మీరు కొడతా అన్నారు, కానీ చెప్పుతోని కొడితే మీ గవర్నమెంట్లో ఉన్న 17 మంది మంత్రుల పనులు రాలిపోతాయి, ముఖ్యమంత్రి పనులు రాలిపోతాయి. రైతులు ఏ విధంగా చెప్పులు రైతులకే ఉంటాయి. ఈ చెప్పుతోటి రైతు బంధు అడిగినందుకు చెప్పుతో కొడుతున్నావు కదా, ఓటు అడగటానికి వస్తే చెప్పు ముంగట పెట్టి కాదు, చెప్పుతోటి కాదు ఓటుతోటి కొడతారు నీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా.
అంకుల్, ఒక రైతుగా ఇప్పుడు రైతు బంధు పడలేదు. రైతులు చచ్చిపోతా ఉన్నారు. రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే సూసైడ్ చేసుకొని లేదంటే పాము కాటుకు అట్లా చనిపోతే రైతు బీమా అనేది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు లాస్ అయ్యే పరిస్థితికి వచ్చిందా, లేదంటే ఓకే ఇంకో కొన్ని రోజులైనాక చూద్దాము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూద్దాం అన్నట్టు ఉన్నారు రైతులు?
మంచి మంచి ప్రశ్న మేడం. మీరు, నా వయసు 42 సంవత్సరాలు. మా అన్న ఒక్కసారి చనిపోయిండు, మా పెద్దనాన్న కొడుకు, కజిన్ బ్రదర్.
ఓకే.
అప్పుడు 2014కు ముందు చచ్చిపోతే అప్పుల పేరుతో ఆత్మహత్య చేసుకుంటే అప్పు ఇచ్చిన రైతుల పేర్లు ఇంక్లూడింగ్ చేసి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చేస్తే ఆపద్ బంధు పథకం కింద 60,000 వస్తుండే. ఆ 60,000కు 6 నెలలు తిరుగుతుండే. కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డగా ఈ తెలంగాణ వస్తే ముఖ్యంగా బాగుపడాలి, రైతును రాజు చేయాలనే ఉద్దేశంతో, ఈ ఆత్మహత్యలే ఉండద్దు అనే ఉద్దేశంతో రైతుకు నీళ్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, రైతుకు కరెంట్ ఇవ్వాలి, మద్దతు ధర కల్పించాలి, రైతు పండించిన ధాన్యం దళారుల పాలు కావద్దు, అప్పుడు ఆత్మహత్యలు తగ్గిపోతాయనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టులు కట్టిండు. ఈ 5 లక్షల బీమా అనేది ఈ రైతు 60,000 కోసం తిరగద్దు అనే ఉద్దేశంతో ఎల్ఐసి వారిని మొత్తం గ్రూప్ ఆఫ్ ఇన్సూరెన్స్ తెలంగాణ రైతులకు పట్టదారి పాస్బుక్ ఉంటే చాలు, రైతు 1,700 రూపాయలు ఒక రైతు పేరు మీద ఇన్సూరెన్స్ చేసి ఏ విధంగా చనిపోయినా, యాక్సిడెంట్ రూపం కానీ, పాము కాటు కానీ, తేలుకాటు కానీ, ఏ విధంగా చనిపోయినా కానీ 60 ఏళ్ళ లోపున్న రైతుకు 5 లక్షలు 10 రోజులలో పడ్డాయండి.
ఓకే.
ఆ కుటుంబానికి భరోసా. పథకంతో చచ్చిపోతే రైతుకు భరోసా కావాలా కానీ నువ్విచ్చే నష్టపరిహారం ఎవరికి కావాలరా? వాళ్ళు చచ్చిపోతే నష్టపరిహారం ఇస్తా అంటుండు కదా, నువ్వు చచ్చిపోమని నష్టపరిహారం ఇస్తామంటావా దుర్మార్గుడా?
అవును.
ప్రమాదవశాత్తు చచ్చిపోతే ఆ కుటుంబానికి భరోసా ముందు కల్పించు. కేసీఆర్ కల్పించిన రైతు బీమా వచ్చే ఆగస్టు తోటి పూర్తవుతుంది. ఈ రైతు బంధులాగా, ఈ 500 బోనస్ లాగా, ఈ రుణమాఫీలాగా ఇవన్నిటికీ ఎగనామం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులు మేల్కొన్నారు, యువత మేల్కొన్నది, విద్యార్థులు మేల్కొన్నారు. పెన్షన్ 4,000 ఇస్తానన్నావు, లేదు.
అవును.
ఎందరి ఆశలన్నీ ఒక్కటా రెండా, నోటికి ఏది వస్తే అదే.
ఆయన మాట తీరు ఎట్లా అనిపిస్తుంది అంకుల్?
రేవంత్ రెడ్డి మీరు చూస్తున్నారు, కక్ష సాధింపు కోసమే అధికారం చేపట్టిరు వాళ్ళు. కేసీఆర్ ప్రభుత్వం మీద కక్ష సాధింపు కోసమే అధికారం రావాలని దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కక్ష సాధింపే చేస్తున్నారు తప్ప ఈ ప్రజలకు ఏం కావాలి, ఈ రైతులకు ఏం కావాలి, ఈ పంటను ఎట్లా కాపాడాలనే సోయి లేదు.
వాళ్ళ ధోరణి మాత్రం తప్పు, ఆ పద్ధతి మార్చుకోవాలి.
కానీ ఎంపీ ఎలక్షన్స్లో ఒక సర్వే వాళ్ళైతే మనకు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ది గ్రాస్ మొత్తం తగ్గిపోయింది, రేవంత్ రెడ్డి భయంలోకి పోయిండు అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గింది అనుకుంటున్నారా మీరు?
ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో 14 ఎంపీలు అని చెప్తుండు కదా, 4 ఎంపీలు రావు వాళ్ళకు. కాంగ్రెస్ గ్రాఫ్ తప్పిపోయింది. ఎందుకు చెప్పాలా? నీ గ్రాఫ్ కాంగ్రెసే బాగుండే అధికారంలో ఉండే, టీఆర్ఎస్ ఉన్న ఎంపీలను ఎందుకు చేర్చుకుంటున్నారు? భయపెట్టి భయపెట్టి కేసులని పెట్టి ఈ పసునూరు దయాకర్రావు ఎందుకు, వెంకటేష్ నేత ఎందుకు, మన చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి ఎందుకు?
రంజిత్ రెడ్డి.
మీ కాంగ్రెస్ గ్రాఫ్ ఉంటే వీళ్ళెందుకు టీఆర్ఎస్ ఎంపీలకి వెళ్ళి చేర్చుకున్నారు? ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజలను ఇప్పుడు మన భారత రాజ్యాంగం ప్రజలతోటి ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు అంటే ఇప్పుడు ఎన్నుకోబడిన 5 సంవత్సరాలు నువ్వు ఇదే రాజ్యం కావచ్చు గెలిచిన వాళ్ళది, కానీ మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ కూర్చున్న పెడతారు? కింద కూర్చున్న పెడతారు. కాంగ్రెస్ గ్రాఫ్ లేదు, బీజేపీకి యువత లేదు. 5 సంవత్సరాలలో ఎంత నష్టపోయినాం. బండి సంజయ్ కళ్ళు మూసుకొని అడ్డం పడ్డాడు, అడేటా ఖర్చు చేసినాడు, ఒక వేవ్ వచ్చింది. పిల్లలు అయ్యో బండి సంజయ్ అనే ఒక వేవ్ వచ్చింది, సింపతి వచ్చింది.
సింపతి
కానీ లేదు, కావాల్సింది ఏంటి?
చేసింది ఏం లేదు అంకుల్ ఈ 5 ఇయర్స్లో.
ఏం లేదు మేడం. ఉపాధి హామీ పనులు, ఉపాధి హామీ ఎప్పుడు వచ్చింది మేడం? 2006లో వచ్చింది ఉపాధి హామీ చట్టం.
ఓకే.
ఈ బండి సంజయ్ తెచ్చింది కాదు, ఈ బీజేపీ ప్రభుత్వం తెచ్చింది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది అప్పుడు. ఇప్పుడు ఈయన తెచ్చింది కాదు కదా.
ఓకే.
ఉపాధి హామీ ద్వారా సీసీ రోడ్లు పోసినాం, ఉపాధి హామీ ద్వారా నర్సరీలు చెల్లించినాం, ఉపాధి హామీ డబ్బులు కూలీలకు డబ్బులు చెల్లించడం, అవి నిధులు కాదు కదా. కనీస మౌలిక సదుపాయాలు, దవాఖానా, మంచినీటి, రోడ్డు,
ఓకే.
నువ్వు గవి చెప్పు. కానీ కేంద్రం నుండి రాష్ట్రానికి కూడా, రాష్ట్రంలోకి వెళ్ళి కూడా వాటా చెల్లిస్తున్నాం కదా. నేను ఇవాళ 500 ఒకటి వస్తువు కొంటా, నేను ఇచ్చే ట్యాక్సీలో కేంద్రం వాటా పోతుంది.
అవును.
మనకు పుక్కడికి ఇస్తలేరు. వాళ్ళు ఉన్నది ఎందుకు? బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ప్రజలకు ఏమి కావాలని అప్పుడే రాసి పెట్టిండు. ఆ చట్ట ప్రకారమే ఇలా రేవంత్ రెడ్డి గారు కుర్చీలో కూర్చున్నాడు. ఆ యొక్క రాజ్యాంగం ప్రకారమే ఇలా ప్రధాని మోదీ ఉన్నారు. ఆ యొక్క రాజ్యాంగం ప్రకారమే ఇలా బండి సంజయ్ పార్లమెంట్కి వేయండు. నిన్ను పార్లమెంటుకు చట్టాలు భారత ప్రజల తలరాతలు మార్చే వేదిక పార్లమెంటు. ఎంతసేపు నీకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఇవాళ ఏ వారమన్నా రేపు ఏ వారమన్నా మసీదులు చదవడానికేనా నిన్ను పార్లమెంటు పంపించింది? మాకు karimnagarకు ట్రిపుల్ IT కావాలని పంపించడం, మాకు నవోదయ పాఠశాలలు కావాలని పంపించడం. ఈ నిన్ను ఏ యువత నమ్మి నీకు ఓటేసిందో వాళ్ళ నడ్డి విరిచినవు, ఏ విద్యార్థులు నమ్మి నీకు ఓటేసిర్రో వాళ్ళ భవిష్యత్తును తాకట్టు పెట్టినావు మోడీ కాళ్ళకాడ.
నీ బండిని గ్యారేజ్కి పంపుడే, నీ గుండు కొట్టుడే. భవిష్యత్తుకు భవిష్యత్ తరాలు బాగుపడాలంటే తెలంగాణకు ఏకైక వ్యక్తి వినోద్ కుమార్, బోయినపల్లి వినోద్ కుమార్. ఈ తెలంగాణ 17 నియోజకవర్గాల సమస్యలను మాట్లాడే వ్యక్తి, తెలంగాణకు శ్రీరామ రక్ష మేధావి అతను ఉండే ప్లస్ స్వచ్ఛమైన మాట చెప్తా. దయచేసి యువతులారా, యువకులారా, విద్యార్థులారా, భారత పార్లమెంటులో మీ భవిష్యత్తును రాసేది భారత పార్లమెంటు. ఆ పార్లమెంటులో మేధావులు ఉండాలి, దేవుడు గుళ్ళో ఉండాలి, పార్లమెంటులో వినోద్ కుమార్ ఉండాలి. నా మాట మన్నించి మీరు వినోద్ కుమార్కి ఎత్తే పిల్లలు భవిష్యత్తు మీది, మా లెక్కన నష్టపోవద్దు. ఈ యొక్క వినోద్ కుమార్కు ఓటేసి పార్లమెంటుకు పంపినట్టు ఉంటే మనం బాగుపడతాం. మన పార్లమెంటు ఐకాన్ అవుతుంది, karimnagar ఒక ఐకాన్ అవుతుంది. ఎందుకంటే స్మార్ట్ సిటీ 1000 కోట్ల ప్రాజెక్టు, 1000 కోట్ల ప్రాజెక్ట్ అది ఓన్లీ వినోద్ కుమార్ వల్లనే వచ్చింది. ఏం చేస్తే రుణం తీరుతుంది ఆయనది? ఎట్లుండే
కానీ ఎందుకు వినోద్ గారు ఎందుకు చెప్పుకోలేక ఎందుకు పోయినారు? ఇన్ని గణం తీసుకొచ్చినారని చెప్పేసి చాలా మంది జనాలు కూడా అంటున్నారు.
అయితే
ఎందుకు చెప్పుకోలేకపోయినారు? ఇన్ని చేసిన తర్వాత, ఇన్ని తీసుకొని వచ్చిన తర్వాత, ఇన్ని కోట్ల నిధులు తీసుకొచ్చిన తర్వాత వినోద్ అన్న వ్యక్తి ప్రజల్లోకి ఎందుకు చెప్పుకోలేకపోయిండు? ప్రజలతో ఎందుకు షేర్ చేసుకోలేకపోయిండు?
వినోద్ కుమార్ గారుకు గొప్పలు చెప్పుకునే అలవాటు లేదు. ఇప్పుడు అందరు మేధావులు ఎందుకు అవుతారు మేడం? ఆయన చెప్పుకుంటే ఆయన మేధావి, ప్రజలు గమనిస్తారు. మనం చెప్పుకుంటే కాదు, నేను చేసేది పని రూపంలో తెలవాలనుకున్నారు. పోయినసారి అట్లని కాదు, ఆయన పోయినసారి కూడా గెలిచేటోడే. కాకపోతే ఏమైందంటే యువత ఆ బండి సంజయ్ అడ్డం పడంగానే అయ్యో బండి సంజయ్ అడ్డటాకు వచ్చింది, భార్య పిస్తలు కుదబెట్టిండట అని ఒక వేవ్ వచ్చింది, పాపం అన్నారు, పంపిర్రు.
అవునవును.
కనీసం
పాపం అని ఒక సింపతితో పంపించేసినారు.
పంపించారంటే ఆయనకి ఏం రాదు. ఇప్పుడు చూడు, ఘోరాతి ఘోరంగా ఓడిపోతాడు. ఇంకొకటి చెప్పాలా మేడం, బీజేపీ నాటకాలాడి అసెంబ్లీ ఎలక్షన్లలో బండి సంజయ్ని తొలగించింది. బండి సంజయ్ పోటీలు ఉంటే త్రిముఖ పోటీ ఉంటుండే, అప్పుడు కేసీఆర్ గవర్నమెంటు మళ్ళా 80 సీట్లతో వస్తుండే.
ఓకే.
త్రిముఖ పోటీ అంటే ఒక కేసీఆర్ని తొక్కడానికి తనకు తాను చంపుకున్నారు వాళ్ళు. బండి సంజయ్ను అధ్యక్షుని తొలగించినప్పుడే బండి పని కథం అయిపోయింది. మళ్ళీ నీవెందుకు బండి లేదు, గుండు లేదు. కావాల్సింది వినోద్ కుమార్ అనేది ప్రజలు డిసైడ్ అయిపోయారు. మే 13 తారీఖు నాడు బాక్సులు అన్నీ సెంచరీలు అవుతాయి. లక్ష మెజార్టీతోటి వినోద్ కుమార్ గెలుపు ఖాయం. అది ఆల్రెడీ డిసైడ్ అయ్యారు జనం. ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని వేషాలు వేసినా బండి సంజయ్ లేదు, కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్కి ఇంతవరకు క్యాండిడేటే లేడండి ఇక్కడ.
అవును.
వినోద్ కుమార్ను 3 నెలల క్రితం ప్రకటించిండు కేసీఆర్. కాంగ్రెస్ క్యాండిడేట్ లేడు, బండి సంజయ్ ఉన్న పోయినసారి ఉన్న యువత మొత్తం ఆయన వెంబడి లేదు.
పోటీ ఉందా వినోద్ గారికి? ఏ పార్టీ నుంచి పోటీ ఉంటుంది అనుకుంటున్నారు?
ఇక పోటీ అనేది అది వాళ్ళిద్దరే సెకండ్ స్థానానికి కొట్లాడుకోవాలి. పోటీ అనేది కాంగ్రెస్ బీజేపీ సెకండ్ స్థానానికి పోటీ పడాలి.
సో ఈసారి బండియా కారా?
కారు కారు కారుకు దూరం అయితే ఏం నష్టపోయినామని ప్రజలు గమనించారు. కారవే విజయం తప్పకుండా. Thank you madam, thank you.
Thank you uncle.